నలుపు మంగు మచ్చలు శాశ్వతంగా పోయి మంగు మచ్చలకి రామబాణం లాంటి శాశ్వత పరిష్కారం అండి. హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ అవుతుంది. ఒక్క మంగు మచ్చలే కాదండి, ఎలాంటి మచ్చలైనా ముఖం మీదవి మాయమైపోయి మీ ఫేస్ అనేది మంచి గ్లోతో మెరిసిపోతుంది. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు మంగు మచ్చలకి బ్రహ్మాస్త్రం లాంటి ఫేస్ ప్యాక్ అండి. ఇది ఫేస్ ప్యాక్ మంగు మచ్చలకే కాదండి, మీ ఫేస్ మీ స్కిన్ అనేది గ్లో రావటానికి కూడా ఈ ప్యాక్ అనేది అంత బాగా పనిచేస్తుందండి. మంగు మచ్చల కోసం ఎన్నో ఎన్నెన్నో వాడి విసిగిపోయారా? ఇక మీకు ఆ బాధే లేదండి. ఒక్క మంగు మచ్చలే కాదండి, మీ ముఖం మీద ఎలాంటి మచ్చలున్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ ప్యాక్ అనేది మీరు ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టుకోవాలండి. ఎంత సింపులో చూడండి, చక్కగా చూసి ఈ ప్యాక్ రెడీ చేసుకొని పెట్టుకోండి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీ సపోర్ట్ కూడా నేను కోరుకుంటున్నానండి. ఏం లేదండి, ఇది చక్కగా మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు. నేను ఒక బీట్రూట్ తీసుకున్నాను, చిన్న సైజ్ బీట్రూట్ చూశారు కదా. అలాగే ఒక బంగాళదుంప తీసుకున్నాను. మీకు మంగు అనేది కనుచూపు మేరలో కనిపించకుండా మాయమవుతుందండి. ఒక టమోటా తీసుకున్నా, ఒక నిమ్మకాయ తీసుకున్నాను. శనగపిండి చూడండి, కాకపోతే నేను పచ్చి శనగలతోటి ఆడిచ్చిన శనగపిండి అండి, ఏ పిండి అయినా వేసుకోవచ్చు. పెరుగు, ఇవి చాలండి. ఇంట్లోనే మీ ముఖానికి బాగా కస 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 ఈ ప్యాక్ని రెడీ చేసుకొని ఒక పావు గంట సేపు తోమేసి ఆ మంగు మచ్చల మీద బాగా రుద్దారంటే చక్కగా మీకు ఓపిక ఉన్నోళ్ళు ఓపిక ఉన్నట్టు రుద్దుకోండి, పూర్తిగా తొలగిపోతాయండి. బీట్రూట్ చూసారా ఎంత తాజాగా ఉందో, తేమతో ఉంది. అలా తేమగా ఉన్న బీట్రూట్ని తీసుకోవాలి. ఒక్కొక్కసారి ఏదైనా చేజారిపోయింది అంటాం కదండి, ఆ దుంప కూడా జంపు చేసి పక్కకి వెళ్ళిపోయింది. అయినా వదలం కదా మనం, మనకు అవసరం కదా ఆ దుంపతోటి. దాన్ని పట్టుకొని శుభ్రంగా గుండు కొట్టినట్టు తొక్క మొత్తం తీసేసాను. అలాగే బీట్రూట్ని కూడా తీసుకోవాలండి. ఈ బంగాళదుంప బీట్రూట్ శుభ్రంగా పైన తొక్కు తీసేసుకొని ఒక్కసారి కడుక్కొని మనం మంచి పొడి క్లాత్ తోటి తుడుచుకొని తీసుకొచ్చుకుందామండి. అవి రెండే కదా మురికుండేది. నిమ్మకాయ టమాటాను కూడా జస్ట్ కడిగేసేద్దాము. చూసారు కదా, అలా బాగా శుభ్రంగా కడిగి తీసుకొచ్చేసాను. ఇప్పుడు వాటిని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మన చర్మం అనేది ముదురు రంగులోకి మారటాన్నే మనం పిగ్మెంటేషన్ అంటామండి. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా మంగు మచ్చలంటే ఎలా ఉంటాయో, అలాగే ఆ మచ్చల్ని తొలగించుకోవటానికి ఈ ప్యాక్ అనేది అంత సూపర్ డూపర్గా పనిచేస్తుందండి. అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎక్కువగా సూర్యరశ్మికి గురయ్యే వాళ్ళు ఉంటారు కదా, ఎండలో పనికి వెళ్ళే వాళ్ళు, ఎండ ఎక్కువగా వాళ్ళ ఫేస్ మీద పడుతూ అలా ఉండే వాళ్ళకి చర్మం రంగు మారిపోయి ఇలా మంగు మచ్చలు అనేవి రావటం జరుగుతుంది. రెండవది, ఎవరైతే మీ హెయిర్కి కెమికల్స్తో కూడిన హెయిర్ డైస్ వాడతారో వాళ్ళకి మంగు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ అండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ జుట్టుకి రంగు వేసుకునే వాళ్ళకి మంగు అనేది వస్తుందండి. అందుకే కెమికల్స్ లేకుండా మీ హెయిర్ అనేది బ్లాక్గా ఉండటానికి పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు బోలెడన్ని హెయిర్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి, మీరు పర్మనెంట్గా బ్లాక్ చేసుకోవటానికి కూడా. చాలామంది నాకు కాల్ చేస్తున్నారండి, ఈ మంగు ఇంగ్లీష్ మందులు ఎన్ని వాడినా కూడా పోనే పోవటం లేదండి, మీ దగ్గరవి బాగా పోతున్నాయి అని అంటున్నారు. అందరూ వాడుకుంటున్నారు, చక్కగా తగ్గించుకున్నారండి. కానీ మీరు ఇంట్లోనే తయారు చేసుకొని మంగుకి ఇలాంటి ఫేస్ ప్యాక్స్ కూడా మీరు మసాజ్ లాగా చేసేసుకొని ఒక అరగంట సేపు ఉంచుకున్న తర్వాత మీరు చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసుకున్నారంటే మీకు మంగు అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనుకోండి. అలాంటి వాళ్ళకు కూడా పూర్తిగా మంగు అనేది పోతుందండి. మంగనే కాదండి, ఎలాంటి మచ్చలైనా సరే పూర్తిగా మాయమైపోతాయి. అలాగే మంగు పోవటం అంటే ఏంటండి, మన ముఖం మీద ఉన్న నలుపు పోవటం అంటే మనకి ఆటోమేటిక్గా మనం కలర్ వచ్చేస్తాం అన్నమాట. అలాగే మీరు మంచి రంగు కూడా వచ్చేస్తారు, అంత గ్లోతో మెరిసిపోతారండి. ఇందులో చూశారు కదా, అన్నీ మనం కిచెన్లో దొరికేటివి, రోజు మనం ఇంట్లో ఉండేటివేనండి, వాటితోనే మీరు తయారు చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నానండి, ఒక్క మంగు మచ్చలనే కాదు, మీకు మొటిమల వల్ల మచ్చలు వస్తాయి కదా, అవి కానీ హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వల్ల కొందరికి మచ్చలు వస్తాయి, ఆ మచ్చలు కానివ్వండి, ఏవైనా సరేనండి, మొత్తం కూడా పూర్తిగా తొలగిపోవటానికి ఈ ప్యాక్ అనేది అంత బాగా పనిచేస్తుందన్నమాట. అసలు ఈ మంగు అనేది సూర్యరశ్మికి గురి కావటం వల్ల చర్మం రంగుకు కారణమయ్యే వర్ణద్రవ్యం ఉంటుంది కదా, ఆ వర్ణద్రవ్యం మెలనిన్ ఉత్పత్తి పెరగటం వల్ల చర్మం రంగు అనేది మారుతుందండి. మీకు ఆ మిక్సీలో ఉన్న ఆ లిక్విడ్ అంతా కూడా బౌల్లో వేసేసాం కదండి. ఒక్క స్పూను శనగపిండి వేసాను నేను, ఒక్క స్పూను పెరుగు వేస్తున్నానండి. మాదైతే గేదె పాలతో చేసింది, ప్యాకెట్ పాలు కాదండి. ఒకటిన్నర స్పూన్ అయినా వేసుకోవచ్చు, అంటే మీరు చూసుకొని వేసుకోండి. మరీ పల్చగా కారిపోయేలాగా రాకూడదు, తిక్కగా బాగా మనకి గట్టిగా ఉండే దోసపిండి ఉంటుంది కదా, ఆ లెక్కన రావాలన్నమాట. మనం స్కిన్ మీద అప్లై చేసుకుంటుంటే కారిపోకూడదు, నిలబడాలన్నమాట. అలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని మీరు నిలవుంచుకోవచ్చు కూడానండి. ఇంట్లో చక్కగా చేసుకోండి. ఎందుకంటే చాలామంది అన్నీ నా దగ్గర కొనుక్కుంటున్నారు. మీకు కొనుక్కోకుండా ఇంట్లోనే చేసుకునే విధంగా మీకు మనీ వేస్ట్ కాకుండా నేను చూపిస్తున్నానండి. దీంతో మీకు ఎంత మంచి రిజల్ట్ అనేది రావటం జరుగుతుందనేది మీరే చూస్తారు. నిజాయితీగా మీరు నిజంగా వర్క్ అయ్యింది అని నా ఈ ఫేస్ ప్యాక్ నేను చెప్పింది పెట్టుకొని మీరు నిర్లక్ష్యం చేయకుండా పది మందికి ఉపయోగపడాలి అంటే ఒక్క కామెంటే అడుగుతున్నానండి నేను. ఛానల్లో ఒక్క కామెంట్ పెట్టండి, బాగుంది మేడం అని అంటే అది చూసి ఇంకో నలుగురు వాడుకుంటారండి. వాళ్ళకి మనం మంచి చేసిన వాళ్ళం అవుతాము. చూస్తున్నారు కదా, నేను ఫేస్ మీద జస్ట్ మీకు పెట్టి చూపిస్తున్నానండి. అదంతా కూడా వేస్ట్ చేయకుండా నేను చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు పెట్టుకుంటానండి. నేను డైలీ పెట్టుకుంటాను. అలా పెట్టుకున్నందువల్లే మనకి ఎంత వయసు పెరిగినా కూడా మనకి మచ్చలు రావటం కానివ్వండి, స్కిన్ డ్యామేజ్ అవ్వటం కానివ్వండి, అలాంటివి జరగకుండా మన స్కిన్ పదిలంగా పది కాలాల పాటు మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. అందుకే నేను చెప్తున్నా, ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకోండి. బయట అంటే బోలెడన్ని కెమికల్స్ వేసి స్కిన్ క్యాన్సర్లు అవి వస్తున్నాయండి. మీరు బయట మాత్రం పార్లర్లో కానీ ఎక్కడన్నా చీప్గా వస్తున్నాయని చెప్పి కొనుక్కొని కానీ మీరు స్కిన్కి అసలు అప్లై చేయొద్దు. మరీ అందరికీ కనిపించే ఫేస్ అండి, మనకి ముందుగా కనిపించేది ఫేస్. ఫేస్కి అప్లై చేసే చాలా జాగ్రత్తగా ఆలోచించి వాడుకోండి. ఇప్పుడు నేను చెప్పినవి చూడండి, ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. కానీ మీరు ఇది కూడా ఇట్లా చేతి మీద పెట్టుకొని ప్యాచ్ టెస్ట్ చేసుకొని ముఖం మీద పెట్టుకోండి. మీకు అప్పుడు ఇంకా ఫేస్కి ఏ డ్యామేజీ జరగదనమాట. ఈ ప్యాక్ అనేది చక్కగా మీరు పెట్టుకొని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు రిజల్ట్ని పొందొచ్చండి. మంగు మచ్చల మీద బాగా ఆ మచ్చ మీద కస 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 రుద్దేసి మీకు ఆ మంగంతా వదులుతుందనమాట, బాగా నానిపోయి. అప్పుడు మీరు కెమికల్ లేని సోపు కానీ సున్నిపిండి కానీ ఏదైనా ఉంటే, కెమికల్ లేని సోప్స్ అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మా దగ్గర ఉన్నాయండి. సున్నిపిండి కూడా అవైలబుల్గా ఉంది. లేదు మీ ఇళ్లలో కనుక కెమికల్స్ లేని సున్నిపిండి కనుక మీరు తయారు చేసుకొని ఉంటే సున్నిపిండితోటి తోముకుంటే మరీ మంచిదండి. ఇక లేదు మేడం ఏం చేయాలి అంటే మీ సోపే పెట్టుకొని మీరు వాష్ చేసేసుకోవచ్చండి. కానీ ఈ ప్యాక్ కడిగిన వెంటనే సోపు వన్ అవర్ పెట్టద్దండి, ఎందుకంటే దీనికి సోప్ పెట్టాల్సిన అవసరం లేదు. ఫేస్ అంతా మీ స్కిన్ అంతా క్లీన్ అయిపోతుంది అనమాట, చక్కగా ఫ్రెష్గా వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇది మంగు పోగొట్టుకొని మీ ముఖాన్ని కాంతివంతంగా అందంగా కనిపించాలనే మన ఆరాటం చర్మం పైన ఏ సమస్య వచ్చినా మనల్ని నిలవనివ్వదు కదండి. వెంటనే నయం చేసుకోవాలి, నయం చేసుకోవాలి, మన ముఖం ఎందుకు ఇలా తయారైంది అని ఆలోచనలో పడి మీరు దిగులు చెందుతూ ఉంటారు కదా. అలాగా మునుపటిలా అపురూప లావణ్యాన్ని సొంతం చేసుకోవాలి అంటే ఆతృత పడుతుంటాం కదా మనం. మునుపటిలాంటి అందాన్ని మళ్ళీ కావాలి, సొంతం చేసుకోవాలి అని అనుకుంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా మీ చర్మానికి వచ్చిన సమస్యని ఈ ప్యాక్ తోటి తొలగించుకోండి. ఈ ప్యాక్స్ పెట్టుకొని మా దగ్గర ఫేస్ సీరం ఉందండి, నైట్ అప్లై చేసుకునే వైటనింగ్ సీరం అని ఉంది. ఆ సీరం మీరు అప్లై చేసుకున్నారంటే ప్రతిరోజు రాత్రిపూట చక్కగా మీరు ఇంకా మంచి రిజల్ట్ని పొందుతారు. మీరు ఏ ఫేస్ ప్యాక్స్ అయినా నేను చూపించినవి వేసేసుకోండి, కానీ నైట్ ఆ వైటనింగ్ సీరం కనుక త్రీ ఫోర్ డ్రాప్స్ పెట్టుకొని మార్నింగ్ వాష్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. పిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా ఆ ప్యాక్ పెట్టుకోవచ్చు. మీరు ఈ ప్యాక్ తయారు చేసుకొని ఇలా ఒక బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని ప్రతిరోజు పెట్టుకోవచ్చండి. కుదరని వాళ్ళు రెండు రోజులకు ఒకసారైనా పెట్టుకోండి. మీ మంగు మచ్చ వరకైనా పెట్టుకోండి, ముఖం అంతా కుదరకపోయినా కూడా. అయితే చర్మానికి వచ్చిన సమస్యలు మాత్రం అంత త్వరగా సమసిపోవండి. ఎందుకంటే మంగు మచ్చలు, హైపర్ పిగ్మెంటేషను ఇవి ఒక పట్టాన్ని తగ్గవండి. ఇంగ్లీష్ మందులకైతే అస్సలు పోవు. ఇలాంటి హోమ్ రెమెడీస్ చాలా బాగా పనిచేస్తాయి. ప్రతి ఒక్కరు కూడా వాడుకొని ఒక మంగు మచ్చలకే కాదండి, మీ స్కిన్ గ్లో రావాలన్నా హండ్రెడ్ పర్సెంట్ ఇది మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. చక్కగా వేసుకొని మీరు మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ తీసుకొని ఇలాంటి ఫేస్ ప్యాక్స్, పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న సీరమ్స్, ఫేస్ సీరమ్స్ అన్నీ వాడుకొని మంచి అందాన్ని సొంతం చేసుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి.